Hi hello welcome to Priya home cooking. ఈరోజు టేస్టీగా హెల్తీగా ఉండే గోధుమ పిండితో బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. టీ టైం స్నాక్స్గా ఇలా ఈ బిస్కెట్స్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు సుజీ రవ్వ, అంటే బొంబాయి రవ్వ అంటారు కదా, హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకుంటున్నానండి, తెల్ల నువ్వులు. ఇందులోకి హాఫ్ కప్ వరకు పౌడర్డ్ షుగర్ తీసుకుంటున్నాను. మీరు షుగర్ అనేది డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రైండ్ చేసుకొని తీసుకుంటున్నాను. ఈ షుగర్లోకి నేను రెండు ఇలాచీలను కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకున్నానండి. మీరు షుగర్ వేసుకునేటట్టయితే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి వన్ బై ఫోర్త్ కప్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో గీ అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ కూడా వేసి అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసినప్పుడు ఇలా ఉంటలాగా రావాలి. అప్పుడే మనకు ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయిందని అర్థం. మీరు గీ అయినా యూస్ చేసుకోవచ్చు ఈ ఆయిల్ ప్లేస్లో. ఇలా ఆయిల్ వేసి అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ వేసుకుని చపాతి పిండిలా సాఫ్ట్గా తడుపుకోవాలండి. ఇందులోకి మీరు షుగర్ అనేది డైరెక్ట్గా వేసేసుకుంటే ఇందులోకి మనం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటాం కదా, షుగర్ అనేది మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది. సో పిండి అనేది కూడా కొంచెం లూజ్ అయిపోతుందండి. సో అందుకనేసి ఇక్కడ నేను పౌడర్డ్ షుగర్ వేసుకుంటున్నాను. మీరు మామూలుగా షుగర్ కూడా వేసుకోవచ్చు. మామూలు షుగర్ యూస్ చేసేటట్టయితే మీరు వాటిని కొంచెం కొంచెంగా వేస్తూ ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలండి వాటర్ అనేది, ఎందుకంటే షుగర్ అనేది మెల్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి వాటర్ వేసాక. ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం బిస్కెట్స్ అనేది ప్రిపేర్ చేసేసుకుందామండి. మనకు కావాల్సిన సైజులో మనకు కావాల్సిన షేప్లో ఈ బిస్కెట్స్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా టూ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకున్న తర్వాత ఒక ఫ్లాట్గా ఉన్న పీటను తీసుకొని ఇప్పుడు మనం బిస్కెట్స్ అనేది ప్రిపేర్ చేసేసుకుందామండి. వీటిని ఒక రెక్టాంగులర్ షేప్లో ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు ప్రెస్ చేసుకోవాలండి చేత్తోనే. చూసారు కదండి, ఇలా రెక్టాంగులర్ షేప్ వచ్చినట్టు ప్రెస్ చేసేసుకోవాలి. ఈవెన్గా ప్రెస్ చేసుకున్న తర్వాత నైఫ్తో కానీ ఒక పిజ్జా కట్టర్తో కానీ ఇలా చూపిస్తున్న విధంగా వన్ ఇంచ్ గ్యాప్తో కట్ చేసేసుకోవాలండి. మీరు మామూలుగా రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం షేప్గా ఉండాలనేసి ఇలా కొంచెం క్రాస్గా కట్ చేస్తున్నానండి. చూసారు కదండి, మనకు బిస్కెట్స్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో.
ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని మొత్తం ఇలా రెక్టాంగులర్గా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ గ్యాప్తో ఇలా నైఫ్తో కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బిస్కెట్స్ అన్ని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. వీటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసేసుకుందామండి. తర్వాత ఒక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అన్ని వేస్తూ మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్లో ఉండాల్సిన అవసరం లేదు, మీడియం హీట్లో ఉంటేనే మనకు సరిపోతుంది. ఆయిల్కి సరిపడా బిస్కెట్స్ అన్నీ వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా బిస్కెట్స్ అనేది వేస్తే మనకు ఇలా టర్న్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో ఆయిల్కి సరిపడా బిస్కెట్స్ వేస్తూ కొంచెం గోల్డెన్ కలరు కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ కలర్లో ఉంటే మనకు సరిపోతుంది. మరి ఎక్కువ గోల్డెన్ కలర్ వస్తే వీటిని చల్లగా అయిన తర్వాత కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఈ కలర్లో ఉన్న తర్వాత మనం వీటిని తీసేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలానే మనం ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ అన్ని మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఈ బిస్కెట్స్ అనేది వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయండి. కొంచెం పూర్తిగా చల్లారిన తర్వాత ఈ బిస్కెట్స్ అనేది ఎంతో క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదండి, టేస్టీగా మరెంతో హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ బిస్కెట్స్ అనేది. ఈ బిస్కెట్సే కాకుండా మన ఛానల్లో మరికొన్ని different and tasty healthy biscuits recipes ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.